Welcome to SR7TV NEWS.
Shri ప్రసన్నాంజనేయ స్వామిని దర్శించుకున్న మాజీ టిటిడి బోర్డు మెంబర్ సుగవాసి ప్రసాద్ బాబు. అన్నమయ్య జిల్లా రాయచోటిపట్నం మాండవ్య నది ఒడ్డున వెలిసిన శ్రీ ప్రసన్న ఆంజనేయ స్వామిని సుగవాసి ప్రసాద్ బాబు జన్మదిన సందర్భంగా స్వామివారిని దర్శించుకోవడం జరిగింది అని ఆలయ చైర్మన్ ఒక మల్లికార్జునరావు తెలియజేశారు. మల్లికార్జునరావు ప్రసాద్ బాబు గారికి స్వాగతం పలికి అర్చనలు చేసి స్వామివారి పల్లకి సేవ కార్యక్రమంలో పాల్గొనడం జరిగిందని తెలియజేశారు. రిపోర్టింగ్ బై అన్నమయ్య జిల్లా స్టాపర్.
వామదేవాయ నమః, నమో శ్రేష్ఠాయ నమః, శ్రేష్ఠాయ నమః, రుద్రాయ నమః, రుద్రవలవిగణాయ నమః, మహావలవిగణాయ నమః, మరణాయ నమః, అఘోరే మహారుద్రప్రచోదయాంతో ఈశాన సర్వవిజ్ఞానమీశ్వర సర్వభూతాన్ బ్రహ్మాధిపతే బ్రహ్మణోధిపతే బ్రహ్మాం శివో మే సదాశివాయ నమః, ఆంజనేయాయ నమః. అమ్మ అందరూ రెండు చేతులు జోడించి నమస్కారం చేసుకోండి. ఓం హరే ఓం శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానం ఏకదంతమాశ్రయే. ఓం హరే ఓం తదేవ లగ్నం సుందర దేవత తానాబలం గంధాబలం దేవత విద్యాబలం దైవాబలం.
రాధికారమణ గోవింద, ఆంజనేయ స్వామి గోవింద.